అందరికీ నమస్కారం అండి. ఉద్యోగులకు సంబంధించి ప్రభుత్వ హోలీ పండుగ కానుకగా శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది, అది చూసి క్లియర్ క్లారిటీగా అయితే తెలుసుకుందామండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందుతూ ఉంటాయి. అందరూ కూడా లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి. చిన్న నోటిఫికేషన్ వచ్చిందండి. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం ఉద్యోగులకు ఉద్దేశించి మార్చి 5వ తేదీన డిఏ పెంచుతున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. అందువల్ల కేంద్ర కేబినెట్ సమావేశం మార్చి 5వ తేదీన బుధవారం అయితే జరుగుతున్నట్లు తెలుస్తుందన్నమాట. కేంద్రంలో అంటే ఏపీ, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగాలు పనిచేస్తుంటారు కాబట్టి వారికి ఎంత మేర పెరగబోతుంది డిఏ సమాచారాన్ని వివరాలు తెలుసుకుందామండి. గత కొన్ని సంవత్సరాలుగా హోలీకి ముందు డిఏ పెంపు అనేది జరుగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో కూడా 7వ వేతన సంఘం కమిషన్ ప్రకారం డిఏ సంవత్సరానికి 2 సార్లు పెరుగుతుంది. అందులో మొదటిది జనవరి 1వ తేదీన, రెండవది జూలై 1వ తేదీన డిఏ పెంపుదల ఉంటుంది. ఈ నేపథ్యంలో జనవరి 1వ తేదీన డిఏ పెంపుదలను మార్చి 5వ తేదీన కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చేందుకు వస్తున్నట్లు వార్తలు అయితే వస్తున్నాయి. అధికారిక వర్గాల నుంచి వస్తున్న సంకేతాల ప్రకారం ఇక రూపొందించబడి జరిగిందనమాట. అయితే సమాచారానికి సంబంధించి ఎంత డిఏ ఎంత పెరగవచ్చు ఏందనేది, అయితే డిఏ అనేది 3 నుంచి 4% వరకు ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎంట్రీ లెవెల్ ఉద్యోగులకు డిఏ వల్ల ఎంత వేతనం పెరుగుతుందో చూద్దాం. ప్రస్తుతం బేసిక్ వేతనం 18,000 ఉన్నట్లయితే మొత్తం జీతం 30,000 వరకు ఉండే అవకాశాలు అయితే ఉంటుంది. అలాంటివి సమయంలో 3% నుంచి డిఏ పెరిగితే 540 రూపాయల జీతం పెరుగుతుంది. అదేవిధంగా ఒకవేళ 4% పెరిగితే 720 రూపాయల జీతం పెరుగుతుంది. ఇక గతంలో డిఏ పెరిగింది. గత మార్చి నెల 2024లో డిఏ అనేది 4% పెరిగింది. అక్టోబర్ నెలలో 3% డిఏ పెరిగింది. ప్రస్తుతం 2025 జనవరిలో 3 నుంచి 4% వరకు డిఏ పెరిగే అవకాశం ఉందని ఉద్యోగ సంఘాలు అంచనా వేస్తున్నాయి. దీనివల్ల ఎంతోమంది ఉద్యోగులకు అదేవిధంగా పెన్షనర్లకు లబ్ధి పొందుతారు. దాదాపు 1 కోటి మందికి పైగా ఉద్యోగులు, పెన్షనర్లకు డిఏ పెంపు వల్ల లాభం లభిస్తుంది. నిబంధనల ప్రకారం ప్రతి సంవత్సరం డిఏ 2 సార్లు ఇస్తారు. దీనివల్ల ఉద్యోగి జీతంలో పెరుగుదల అయితే కనిపిస్తూ ఉంటుందన్నమాట. సో మొత్తానికి గుడ్ న్యూస్ అయితే చెప్పబోతున్నట్లయితే ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు మొత్తానికి ఈరోజు.